స్టార్ట్.
ఈ రోజు telngana నుంచి ఢిల్లీ వరకు మేము రావడానికి కారణం కేవలం రాహుల్ గాంధీ గారు, రేవంత్ రెడ్డి గారు మాత్రమే. राहुल गांधी जी, ये जो 2 लाख बेरोजगारी आपने जो प्रॉमिस करे थे, कहाँ गए सर आपकी 2 लाख बेरोजगारी? We need this jobcalendar to be implemented as soon as possible. ये जो go29 आपकी जो congress सरकार लाई है, this is unconstitutional and this is diluting the rights of the marginalized communities. ఈ go29 ద్వారా ఏవైతే అట్రాసిటీస్, ఏవైతే ఇబ్బందులు ఇప్పుడున్న ప్రభుత్వం ఈ go29 వల్ల ఏవైతే అట్రాసిటీస్ జరుగుతున్నాయో వాటన్నిటిని
తీ ఏం కంటిన్యూ చేయి, కంటిన్యూ చేయి. నేను మాట్లాడతాను అన్న.
కూడా go29 రద్దు చేసేసి జీవో 55 ఇంప్లిమెంట్ చేయాలనేదే మా primary demand.
2 మినిట్స్, 2 మినిట్స్ అన్న, ఒక 2 నిమిషాలు అంతే.
And Rahul Gandhi ji, I'm requesting you, and Revanth Reddy ji, we are requesting you, please cancel this GO 29 and implement GO 55 so that the marginalized communities will get justice. And TGPSC ఏదైతే ఉందో అది టీజీపీఎస్సీ అనే ఒక బాడీ ఈ ఎగ్జామినేషన్స్ ప్రక్రియను మొత్తం కూడా జస్ట్ అండ్ ట్రాన్స్పరెంట్ వేలో కండక్ట్ చేయాలనేదే మా డిమాండ్. Thank you.
నేను మాట్లాడతాను.
ఈరోజు telngana నుంచి ఇంతమంది నిరుద్యోగులను ఢిల్లీ వరకు వచ్చినామంటే రాహుల్ గాంధీ గారు, మీరు ఆ రోజు చిక్కడపల్లి లైబ్రరీలో వచ్చి మాకు ఖచ్చితంగా వాగ్దానం చేశారు.
చెట్లు
ఖచ్చితంగా సంవత్సరం లోపు 1,00,000 ఉద్యోగాలు భర్తీ చేస్తామని చెప్పేసి మీరు చెప్పారు. కాబట్టి మేము ఈ రోజు ఢిల్లీ వరకు రావడం జరిగింది. మిమ్మల్ని కలుద్దామన్నా కలిసే పరిస్థితి లేదు. కాబట్టి ఎస్సీ group1లో go29 వల్ల ఎస్సీ ఎస్టీ అభ్యర్థికి అన్యాయం జరిగింది. కాబట్టి ambedkar గారి సాక్షిగా ambedkar గారి కన్నా వినతి పత్రం ఇద్దామని చెప్పేసి మేము ఇక్కడ రావడం జరిగింది. కాబట్టి మా telngana నిరుద్యోగుల బాధను అర్థం చేసుకోండి. ఇప్పటికైనా నిరుద్యోగుల బాధను అర్థం చేసుకుని ప్రయత్నం చేసుకుని కోరుతా ఉన్నాను. ఎందుకంటే ఇంతమంది telngana నుంచి వచ్చినామంటే మీరు అర్థం చేసుకోవాలి. telngana లో కూడా ఇక్కడ ఏం చేయని పరిస్థితి ఉన్నది. telngana లో కూడా అశోక్ నగర్ లో కూడా తీవ్ర ఇబ్బందులు పెడతా ఉన్నారు నిరుద్యోగులం. కాబట్టి మీరు ఆ రోజు వచ్చి మాకు మాట ఇచ్చారు కాబట్టి ఈ రోజు మీ మాట ఎక్కడికి పోయిందని చెప్పేసి రాహుల్ గాంధీ గారు మిమ్మల్ని కలవడానికి ఇంత దూరం రావడం జరిగింది.
అయిపోయింది, అయిపోయింది,
కాబట్టి ఖచ్చితంగా మీరు ఈ రోజు నిరుద్యోగ సమస్యలు పరిష్కరించాలని చెప్పేసి ఈ మెసేజ్ ద్వారా అయినా రేవంత్ రెడ్డి గారికి ఇంటెలిజెన్స్ గారు వెళ్తే బాగుంటుందని చెప్పి కోరుకుంటా ఉన్నాం.
అయిపోయిందన్న. ఒకటే నిమిషంలో వెళ్ళిపోతా, ఒకటే నిమిషంలో వెళ్ళిపోతా.